jani master ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈయనపై నమోదైన కేసు సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఆయన వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా వర్క్ చేసేటువంటి యువతి ఆయన మీద లైంగిక ఆరోపణలు చేస్తూ ఆ కేసు అయితే నమోదు చేయడం జరిగింది. పోలీసులను ఆశ్రయించగా పోలీసులు అయితే jani master మీద కేసు నమోదు చేసి ఆయన కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టారు. గత మూడు రోజులుగా jani master అయితే అజ్ఞాతంలో ఉన్న విషయం తెలిసిందే. ఆయన ఎక్కడున్నారు ఏంటి అనే సమాచారం కోసం పోలీసులు అయితే తీవ్రంగా గాలించారు. అయితే ఆయన ఆచూకీ లభించిందని తెలుస్తోంది. అలాగే ఆయనను హైదరాబాద్ ఎస్ఓటి పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా మనకైతే సమాచారం అందింది. బెంగళూరులో ఆయన ఉండగా సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని జానీ మాస్టర్ను అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఆయన ప్రస్తుతం బెంగళూరు నుంచి హైదరాబాద్కు తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు తెలుస్తోంది. మొదటి నుంచి ఏంటంటే jani master గత మూడు రోజులు కనిపించకపోయేసరికి మొదట నెల్లూరులో గాలించడం అయితే జరిగింది. ఆ తర్వాత ఆయన స్టేట్స్ వెళ్ళిపోయారని చెప్పి కొంతమంది అన్నారు. అలాగే నార్త్కు సంబంధించిన సంబంధించినటువంటి ఆ ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నట్లుగా కూడా కొంత అయితే సమాచారం రావడంతో పోలీసులు లద్దాఖ్ వరకు కూడా వెళ్ళి ఆయన కోసం గాలింపు చర్యలు చేపట్టడం అయితే మనం అయితే చూసాము. అయితే తాజాగా ఆయన సమాచారం అయితే ఆయనకు సంబంధించి బెంగళూరులో ఉన్నట్లుగా తెలియడంతో ఆయన బెంగళూరు చేరుకొని ఎస్ఓటి పోలీసులు హైదరాబాద్ చెందిన వారు ఆయన అయితే అదుపులోకి తీసుకోవడం జరిగినట్లుగా మనకైతే తెలుస్తోంది. అక్కడ నుంచి ఆయన్ని వీలైనంత త్వరగా హైదరాబాద్కు తీసుకొచ్చి ఆ విచారణ అయితే చేపట్టడం జరుగుతుందని చెప్తున్నారు. ఇప్పటికే పోలీసులు వివిధ కోణాల్లో ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు అయితే ప్రారంభించారు. అంతేకాకుండా jani master మీద ఈ కేసుకు సంబంధించి పోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేసిన విషయం అయితే మనకు తెలిసిందే. ఎందుకంటే ఆమె మైనర్గా ఉన్నప్పుడే jani master ఈ లైంగిక వేధింపులకు పాల్పడ్డారు అంటూ ఆమె వివరాలు అయితే తెలియజేయడంతో ఆమె కథనం ప్రకారం పోలీసులు అయితే పోక్సో చట్టం కింద కూడా jani master మీద కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే ఈ కేసుకు సంబంధించి మనం పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే ఆయన దగ్గర ఈ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా యువత అయితే వర్క్ చేయడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్లోనే కాకుండా ఎప్పుడైతే అవుట్డోర్ షూటింగ్స్కి వెళ్ళినప్పుడు కూడా చెన్నై కావచ్చు, ముంబై కావచ్చు వంటి ప్రాంతాల్లో కూడా అవుట్డోర్ షూట్కి వెళ్ళినప్పుడు ఆయన మీద అంటే ఆయన ఆ యువతి మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డారని, అత్యాచారం చేశారు అంటూ ఆమె అయితే ఆరోపించడం మనం చూసాము. అంతేకాకుండా నార్సింగిలోని తన నివాసంలో కూడా jani master ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డారంటూ ఆ యువత అయితే ఆమె ఫిర్యాదులు అయితే పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడైనా కానీ నిరాకరించినట్లయితే ఆమె మీద దాడికి కూడా పాల్పడ్డారు అంటూ ఆవిడైతే తీవ్ర ఆరోపణలు అయితే చేయడం జరిగింది. అంతేకాకుండా ఆమె అంటే జానీ మాస్టర్ని కాదు అని ఆమె వేరే వర్క్కైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఆమెకి ఎలాంటి వర్క్ కూడా దొరకనీయకుండా ఆయన చేస్తున్నారని దాడికి కూడా పాల్పడ్డారంటూ ఆ యువత అయితే తన ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. మొదట యువతి రాయదుర్గం పోలీసులను ఆశ్రయించగా అక్కడ జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి యువతి నార్సింగికి చెందిన యువతి కాబట్టి అంటే అక్కడ నివాసం ఉంటుంది కాబట్టి కేసును అయితే అక్కడ నుంచి నార్సింగికి అయితే తరలించారు. అలాగే ఈ కేసుకు సంబంధించి సెలబ్రిటీలు కావచ్చు లేకపోతే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కూడా పలు అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇండస్ట్రీకి సంబంధించిన ఫిలిం ఛాంబర్ కూడా అయితే ఇది కేసుకు సంబంధించి దర్యాప్తు అయితే ప్రారంభించడం జరిగింది. తొంభై రోజులు వాళ్ళ రిపోర్ట్ను కూడా ఇస్తామంటూ వాళ్ళు వెల్లడించడం జరిగింది. ఇంకా అలాగే కేసు గురించి చూసుకున్నట్లయితే ఇప్పుడు జానీ మాస్టర్కి సంబంధించి అసలు ఆయన మీద వచ్చిన ఆరోపణలు నిజమా కాదా, ఆ యువతి చేసిన ఆరోపణలు ఎంతవరకు నిజముంది అనే కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి పోక్సో చట్టం కూడా ఉంది కాబట్టి నాన్ బెయిలబుల్ అఫెన్స్ కిందకే వస్తుంది. ఇది ఖచ్చితంగా కూడా బెయిల్ ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉండదు. మరి ఇక జానీ మాస్టర్కి వ్యతిరేకంగా ఎన్ని ఎలాంటి సాక్ష్యాధారాలు ఉన్నాయనేది మాత్రం పోలీసుల విచారణలో అయితే బయటికి రావడం జరుగుతుంది. మరి జానీ మాస్టర్ను పోలీసులు అరెస్ట్ చేయడంపై మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.